హైదరాబాద్ నగరంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రదేశం హైటెక్ సిటీ ప్రాంతం. ఈ హైటెక్ సిటీ ప్రదేశంలో Serilingampally mandal Khanamet revenue village survey number 7లో స్పష్టంగా రెవెన్యూ రికార్డు 1955 కాసరపహాని నుంచి ఈ రోజు వరకు ధరణి రికార్డ్స్ వరకు స్పష్టంగా ఇది చెరువు అని ఉంది. ఈ చెరువుని కాపాడాలని చెప్పేసి మేము గతంలో 2 సార్లు జిల్లా కలెక్టర్కి, అట్లాగే hydra ఫామ్ అయిన తర్వాత hydra కమిషనర్కి కూడా మేము రాతపూర్వకంగా ఫిర్యాదు ఇచ్చాం. సిపిఎం పార్టీగా మా ఫిర్యాదుని పరిశీలించి కమిషనర్ గారు గతంలో మీకు అందరికీ తెలుసు, అక్టోబర్లో వచ్చారాయన. వచ్చిన తర్వాత ఆయన వచ్చిపోయిన తర్వాత కూడా పనులు నడుస్తున్నాయి. మళ్ళీ ఫిర్యాదు చేశాం, వాట్సాప్లో రేజ్ చేశాం, సోషల్ మీడియా ద్వారా ఆయనకు ఫిర్యాదు చేస్తే నిన్న ఆయన కన్ఫర్మ్ చేశాడు, రేపు వస్తా విజిట్ అని చెప్పేశాడు. మన ఫిర్యాదును బేస్ చేసుకొని నేను ఈరోజు రావడం చాలా సంతోషం. వచ్చి మొత్తం 2 జిల్లాల సర్వేయర్లు వచ్చారు. ఈ రంగారెడ్డి జిల్లా, అట్లాగే కూకట్పల్లి జిల్లా, కూకట్పల్లి మండలం ఉంది కదా, అవతల మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా, ఆ 2 జిల్లాలకు సంబంధించిన అధికారులు, రెవెన్యూ అధికారులు వచ్చారు. వచ్చేసి వాళ్ళు కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పరిస్థితి. మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చాము. సారు ఇది చెరువు అని చెప్పేసి నేను నమ్ముతున్నా. ఇది చెరువు అని, చెరువా లేకుంటే కాదా, మొత్తము వివరాలు మొత్తం వచ్చే వరకు ఈ పనులు ఆపాలని చెప్పేసి ఈ బిల్డర్ని కూడా ఆదేశించిన పరిస్థితి ఉంది. రెవెన్యూ అధికారులు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాడు. మీరు ఈ పనులు ఆపండి, వెంటనే మొత్తం జాయింట్ సర్వే జరిగేదాకా పనులు ఆపండి చెప్పాడు. ఆ తమ్మిడికుంట చెరువు నుంచి ఈ ఈదులకుంట వరకు వచ్చే నాలా మొత్తం కబ్జా పెట్టేశారు. అట్లాగే చెరువును కూడా మొత్తం ఈరోజు కబ్జా పెట్టేసి వేరే సర్వే నెంబర్ వేసి పర్మిషన్ తీసుకొని 30 అంతస్తుల బిల్డింగ్ కట్టడానికి ఈ విష్ణు విస్తార బిల్డర్ వాడు ప్రయత్నం చేస్తున్నాడు. ఇట్టి ప్రయత్నాలు ఆపాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము, అట్లాగే Hydra ని కోరుతున్నాము, మొత్తం సమాజ పక్షాన ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. ఎందుకంటే లాస్ట్ టైం బెంగళూరులో వరదలు కరువు వచ్చి విపరీతంగా అసలు నీళ్లు లేని పరిస్థితి ఉంది. అదే పరిస్థితి హైదరాబాద్కి వస్తుంది. ప్రభుత్వ లెక్కల ప్రకారమే 60% చెరువులు కబ్జాకు గురైపోయినాయి, కేవలం 40% చెరువులే ఉన్నాయి. అందులో ఇదొకటి. ఈ చెరువును కూడా వాళ్ళు కబ్జా పెట్టాలని వాళ్ళు బిల్డర్ ప్రయత్నం చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా మేము సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున కొట్లాడుతున్నాము. ఈ చెరువు రీస్టోర్ అయ్యే వరకు, ఈ చెరువును మళ్ళీ పునరుద్ధరణ చేసే వరకు మేము ఖచ్చితంగా కొట్లాడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
వాళ్ళు చేస్తుంది బిల్డర్ వాళ్ళు ఏం చేస్తారు, మూసాపేట సర్వే నెంబర్ 1 కింద చేస్తున్నారు. ఇది మూసాపేట 1 కిందకి వస్తుంది. కానీ మన రికార్డులో ఏంటంటే ఇది మన రెవెన్యూ రికార్డులో సర్వే నెంబర్ 7 ఖానామెట్ ఈదులకుంటానుంది.
ఓకే, అసలు మూసాపేట 1 సర్వే నెంబర్ 1లో, మూసాపేట సర్వే నెంబర్ 1లో ఉందా?
రెవెన్యూలో 1 1 వాళ్ళు 1 1 వాళ్ళు 1 క్లెయిమ్
వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అది?
వన్ కాదు సార్, మూసాపేట కూకట్పల్లి నంబర్ల కింద కూకట్పల్లి 1003 నుంచి.
చేస్తున్నారు. కూకట్పల్లి, అదే కూకట్పల్లి మండల్ మూసాపేట.
కూకట్పల్లి సర్వే నెంబర్ 1003 నుంచి 1006 దాకా ఇక్కడ ఉందని అంటున్నారా వాళ్ళు అంటారు.
వీళ్ళు కోర్టులు వేసిన 1 వేసారు.
13 ఎకరాలు.
13 ఎకరాలు వాళ్ళకి.
వాళ్ళకి డాక్యుమెంట్ ఉందని వాళ్ళు అంటారు.
అది చూసాం మనం.
సార్ నేను సార్ నమస్తే సార్.
మీ సర్వేరా ఇప్పుడు?
అయితే నేను రీసెంట్గా వచ్చాను సార్. ఇది ఇంతకుముందు ఇది ఓవర్లాప్, ఇది ఆర్డిడి సర్వే అయింది సార్. ఇది ఓవర్లాపింగ్ ఉందని చెప్పేసి అయితే అట్లా
ఓవర్లాప్ అయితే ఏముందమ్మా, తెలుసదానికి పెద్ద ఇదే ఉంది. ఓవర్లాప్ అయితే అదేముంది, ఇంకా అది మనకి సంబంధం లేదని వదిలేస్తాం అట్లా కాదు. కానీ ఇప్పుడు దీనికి అంటే ఇది 1003 నుంచి 1006 దాకా కూకట్పల్లి దీంట్లో వస్తుంది.
కూకట్పల్లి దీంట్లో
ఇక్కడ బార్డర్ ఇంకేముంది, ఇంకా వేరేది ఏది?
లింగంపల్లి సార్.
సార్ ఖానామెట్ వాళ్ళు చెప్తున్నారు మేము కూకట్పల్లి అని, కానీ మేము చెప్పడం కాదు, మేము చూస్తున్నాం సార్. ఇది చెరువు, ఇది శేర్లింగంపల్లి ఖానామెట్ అని స్పష్టంగా ఉంది. నాలా ఉంది, చెరువు ఉంది, పక్కన దోబిగట్టు ఉంది, చెరువు ఆనవాళ్ళు ఉన్నాయి. అదేమో ఇది కాదు అని చెప్తున్నారు. ఇది పక్కా చెప్తున్నాను నేను, ఇది చెరువు, చెరువును బొంద పెట్టి మీరు వేరే సర్వే నెంబర్షిప్ కట్టుకుంటూ మళ్ళీ మీరు కహానీలు చెప్తున్నారు. స్పష్టంగా చెప్పండి, మీకు తెలుసా సబ్జెక్టు, లేకపోతే చెప్పొద్దు. చెరువును బొంద పెట్టుకుంటే ఎట్లా మాట్లాడతారు మీరు?
సార్ ఒకటి అదేమనంటే నేను 25 పని చేస్తున్నాను సార్ ఇక్కడ. మీరు రెవెన్యూలో ఏమైనా వేసుకుని ఇరిగేషన్ hydra ఏమైనా చేయండి సార్, చెరువు చూపించండి సార్.
మీరు
రికార్డులో ఉన్న చెరువు చూపిస్తే అయిపోతుంది కదా.
చెరువు ఇది
పక్కా చెరువు సార్ ఇది.
రికార్డులో 25 acres, 5 acres, 6.5 acres ఈదులకుంట చెరువు అని ఉంది కదా సార్, అది ఎక్కడ చూపించండి సార్.
అవును. రికార్డ్ పంచాయతీ రికార్డ్స్లో ఉందని అన్నారు కదా, విలేజ్
రెవెన్యూ రికార్డులో ఉంది సార్, రెవెన్యూ రికార్డులో
1955 కాసరపాని నుంచి చెరువు ఉంది సార్, స్పష్టంగా గొలుసుకట్టు చెరువు
అదే సార్.
విలేజ్ రికార్డ్స్లో ఉందని అంటున్నారు
మీడియా వాళ్ళు.
ఉంది
కదా,
రెవెన్యూ రికార్డులో 6.5 acres చెరువు ఉంది సార్, ఎక్కడ నుంచి చూపించమంటారు సార్ మరి?
సార్. ఇగో నాగార్జున చెరువు కూలగొట్టగాను అక్కడ నుంచి నాలుగు డైరెక్ట్ ఇటు దాకా ఉంది, ఇక్కడ నుంచి డైవర్ట్ చేసి పడేశారు.
విలేజ్ మ్యాప్లో ఉందంటున్నారు కదా.
చెరువులోకి వచ్చే నాలను బొంద పెట్టి పడేశారు.
అవును, అది చూసాము. సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే సర్వేయింగ్ చేపిస్తాము. సర్వేయింగ్ కూడా ఇక్కడ లోకల్ సర్వేకు వేరే వేరే టీంలు కూడా పెడతాం, పెట్టి మనం చెక్ చేస్తాం. సో అది ఎందుకంటే ఇది మేనేజ్ చేయొచ్చు కాబట్టి ఉంటుందని లే, అందుకోసం మేము ఇద్దరము పెట్టేసి వేరే వాళ్ళతో కూడా పెడతాము, పెట్టి చేద్దాం, చేసి చెక్ చేస్తాం.
100% మేనేజ్ చేసాం సార్.
చెక్ చేస్తే దాని మీద.
మనం అనేది ఏంటంటే సార్, ఓవర్లాపింగ్లో పోయిందా లేకుంటే ఎక్కడ పోయింది వదిలేసాడు సార్. రికార్డులో 5-6 ఎకరాలు 5.